మనం ఈరోజు ఈ వీడియోలో అరటి గురించి తెలుసుకున్నాం. సాధారణంగా డజన్ అరటి పండ్లుండే హస్తాలను తీసుకుంటారు చాలామంది. ఒక హస్తం ఖరీదు 50 రూపాయల దాకా ఉంటుంది. Phillippins దేశంలో మాత్రం ఒక్కొక్క హస్తం ధర 10,000 రూపాయల పై మాట. ఎందుకంత ప్రత్యేకమంటారా? మన దగ్గర ఉండే అరటి గలకు దాదాపు ఒక 50 నుంచి 100 కాయల దాకా ఉంటాయి. Phillippins దేశంలో సాగయ్యే ఫ్రేయింగ్ యాన్ అరటి రకం మాత్రం గలల్లా కాకుండా హస్తాల్లా పండుతాయి. ఆ అరటి హస్తంలో రెండు వరుసల్లో 10 నుంచి 15 కాయల దాకా ఉండి అవన్నీ అతుక్కుపోయి ఉంటాయి. Phillippins వాసులకు ఈ గుత్తి చూడటానికి చేతులు జోడించినట్లు అనిపిస్తుందట. అందుకే ఈ రకం అరటి జాతికి ఫ్రేయింగ్ యాన్స్ అనే పేరు పెట్టుకున్నారు అక్కడ అరటి రైతులు. అలా కలిసిపోయిన అరటికాయల్ని పండిన తర్వాత పోతాయట. రుచి కూడా తీయంగా ఉంటుంది. అందుకే అక్కడిలో బనానాకు మా డిమాండ్ ఉంటుంది. అంతేకాదండి, ఆత్మీయులు బంధువులు ఇళ్ళకు వెళ్ళేటప్పుడు ఎంత ఖరీదైనా ఈ హస్తాలను తీసుకువెళ్ళడం అక్కడ ప్రజలకు ఎంతో ఆనవాయితీ. Please subscribe our channel.